ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పరమ పవిత్రమైన ఈ దేవీ నవరాత్రులలో మూడవ రోజు అమ్మవారిని ఏ రూపంలో పూజించాలి, అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, మూడవ రోజు ఏ మంత్రాన్ని జపం చేయాలి, అదేవిధంగా అమ్మవారిని ఏ ఏ పూలతో అర్చించినట్లయితే అమ్మ పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుందో ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాం. దేవీ నవరాత్రులలో శ్రీశైలంలో అమ్మవారిని మూడవ రోజు చంద్రఘంటాదేవిగా అలంకరించి పూజిస్తారు. విజయవాడ కనకదుర్గమ్మను అన్నపూర్ణాదేవిగా అలంకరించి చక్కగా పూజిస్తారు. మీ ఇంట్లో మీరు అమ్మవారిని చంద్రఘంటాదేవిగా పూజించాలనుకుంటే మనం పూజా డెమో వీడియో చేసుకున్నాం కదా, ఆ పూజా డెమో వీడియోలో నేను ఎక్కడైతే ఓం శ్రీ లలితాదేవి అయి నమః అని చెప్పానో అక్కడ మీరు ఓం శ్రీ చంద్రఘంటాదేవి అయి నమః అని చెబుతూ అమ్మవారి పూజ చేసుకోండి. లేదా మీరు అన్నపూర్ణాదేవిగా పూజించేటట్లయితే పూజా డెమో వీడియోలో నేను ఎక్కడైతే ఓం శ్రీ లలితాదేవి అయి నమః అని చెప్పానో అక్కడ మీరు ఓం శ్రీ అన్నపూర్ణాదేవి అయి నమః అని చెబుతూ అమ్మవారిని పూజించుకోండి. ఇక మూడవ రోజు అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలి అంటే కొబ్బరి అన్నం. కొబ్బరి అన్నం చేయడం మీకు తెలుసు కదా. కొబ్బరి అన్నాన్ని అమ్మవారికి నివేదన చేయాలి. లేదంటే పెరుగన్నమైన అమ్మవారికి నివేదన చేయవచ్చు. లేదా ఉదయం కొబ్బరి అన్నం నివేదన చేసి సాయంత్రం పెరుగన్నం నివేదన చేయండి. ఇక నవరాత్రుల పూజ చేసేటువంటి వాళ్ళు మూడవ రోజు ఏ రంగు వస్త్రాల్ని ధరించాలి? పసుపు రంగు వస్త్రాల్ని ధరించాలి. స్త్రీలైతే పసుపు రంగు రవిక, పసుపు రంగు చీరను ధరించండి. పురుషులైతే పసుపు రంగు పంచ, పసుపు రంగు కండవ వేసుకొని అమ్మవారిని పూజిస్తే అమ్మవారు తొందరగా ప్రసన్నురాలు అవుతుంది. కొత్త బట్టలే తెచ్చి వేసుకోవాలని ఎక్కడా చెప్పలేదు. మీ ఇంట్లో ఉన్నటువంటి వస్త్రాలని బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాలని ధరించవచ్చు. మూడవ రోజు అమ్మవారిని ఏ పూలతో పూజించాలంటే తెల్ల రంగు పూలతో పూజించాలి. తెల్లని మల్లెపూలు కావచ్చు, తెల్లని నందివర్ధనాలు కావచ్చు, లేదా తెల్ల సంపంగి పువ్వులు కావచ్చు, తెల్ల గన్నేరు పువ్వులు కావచ్చు. తెల్ల రంగు పూలతో అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారు తొందరగా ప్రసన్నురాలవుతుంది, మన యొక్క కోరికలను తీరుస్తుంది. ఇక మూడవ రోజు త్యజించవలసిన ఆహారం ఏమిటంటే తరిగిన వస్తువులు. అంటే తరిగినటువంటి టమోటాలు కావచ్చు, తరిగిన వంకాయలు కావచ్చు, తరిగిన బీన్స్ కావచ్చు, ఏదైనా సరే కూరగాయలు తరిగినటువంటివి మూడవ రోజు భుజించకూడదు. ముఖ్యంగా మూడవ రోజు అన్నదానం చేయాలి. ఎవరైనా పేదవాళ్లకు అన్నదానం చేస్తే చాలా మంచిది. విజయవాడ కనకదుర్గమ్మను అన్నపూర్ణాదేవిగా అలంకరించి పూజిస్తారు కదా. అమ్మ అనుగ్రహం కలగాలంటే అన్నదానం చేయాలి. ఎవరైనా పేదవాళ్లకు అన్నదానం చేయండి. ఎవరైనా ఇంటి దగ్గరికి యాచకులు, భిక్షగాళ్ళు వస్తే వారికి అన్నదానం చేసి పంపించండి. ఎవరైనా సద్బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇస్తే కూడా చాలా మంచిది. అన్నపూర్ణాదేవి అనుగ్రహం చేత మీకు ఏ జన్మలోనూ కూడా తిండికి కొదవ ఉండదు. అన్నం పుష్కలంగా మీకు మీ కుటుంబ సభ్యులకు లభిస్తుంది. మూడవ రోజు అమ్మవారిని పూజించిన తర్వాత జపించవలసిన మంత్రం ఏదంటే పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుతా ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుతా. ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేయాలి. కుదరకపోతే 48 సార్లు, కనీసం 9 సార్లు అయినా జపం చేసినట్లయితే వాక్సిద్ధి కలుగుతుంది. అదేవిధంగా జ్ఞాపక శక్తి పెరుగుతుంది, శత్రుబాధలు తొలగిపోతాయి, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. చూశారు కదండి, మూడవ రోజు అమ్మవారిని ఎలా పూజించాలి, ఏ నైవేద్యం సమర్పించాలి, ఏ ఏ విధి విధానాల్ని పాటించాలో తెలుసుకున్నాం కదా. రేపు ఇంకొక వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.